నైనా వెళ్ళిన తీరు తలుచుకుంటూ పడి పడి నవ్వుతున్నారు జై అజయ్. నేత్ర రాధి మానవ రూపంలోకి మారి వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నారు. నవ్వింది చాలండి, ఈ మాత్రం దానికి ఓ స్కెచ్లు వేస్తూ కూర్చున్నారు. నాకేం తెలుసు నువ్వు ఇంత ఈజీగా దాన్ని వదిలేస్తావని. అయినా ఇద్దరూ కలిసి ఏం కుమ్మేశారే దాన్ని. రాధి అయితే మరీను, అది చచ్చినా ఇంకో మగాడి వైపు కన్నెత్తి చూడదు. మిలిటరీ ఆఫీసర్ కూతుర్ని ఆ మాత్రం కుమ్మకపోతే అలా? టైం సరిపోలేదు కానీ ఇంకో రౌండ్ వేసుంటే బాగుండేది వదినా. చాలే, ఇప్పుడు కొట్టిన దెబ్బలకే అది వారం రోజులు లేవలేదు, ఇంకా కొడితే చచ్చూరుకుంటుంది. సరేలే, దాని పీడ వదిలింది కదా, రేపు నేత్రాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఇక ఆ విషయం వదిలేసి హాయిగా నిద్రపోదాం. ఓకేరా, వెళ్ళి పడుకోండి. మీరు పడుకోరా? మాకింకా లైసెన్స్ రాలేదు కదా, గదిలోకి వెళ్తే బాగోదు. ఇక్కడే కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోతాం, కానీ మీరు వెళ్ళండి. Okay, good night. Netra Jai గదిలోకి వెళ్ళిపోయారు. రాధి నవ్వుతూ అజయ్ పక్కకి వచ్చి కూర్చుంది. నీకు కూడా ఇలాంటి వగలాడి ఏమైనా తగిలిందా? మనకంత సీన్ లేదులే. అయినా నిజంగా ఎవరైనా తగులుకుంటే నువ్వు దాన్ని బతకనిస్తావా చెప్పు? కోసి కారం పెట్టి సముద్రంలో కలిపేవు. కరెక్ట్గా చెప్పావు. ఫ్యూచర్లో కూడా ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో. అజయ్ నవ్వుతూ తన చెయ్యి పట్టుకుని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఓయ్, ఏంట్రా ఇది? మూసుకో. ఇంత మంచి ఏకాంతాన్ని మిస్ చేసుకోవడం ఎందుకు? కంటిన్యూ అయిపోదామా? అయిపోదాం. మా అమ్మా నాన్నని పర్మిషన్ అడిగి అప్పుడు కంటిన్యూ అవుదాం. నీ తెంగర మాలోకం. ఇలాంటివి ఎవరైనా అమ్మా నాన్నలకి చెబుతారా? చెప్పకుండా చేస్తున్నాము అంటే అది తప్పనే కదా అర్థం. అబ్బో సరే, అయితే కబుర్లు చెప్పు కాసేపు. ఏం చెప్పాలి? మా కాలేజీ విషయాలు చెప్పనా? చెప్పు. కాసేపు తన కాలేజీ విషయాలు చెబుతూ అజయ్ వైపు చూసేసరికి కూర్చొని జోగుతూ ఉన్నాడు. నవ్వుకుంటూ అజయ్ని సోఫాలోనే పడుకోబెట్టి తలని ఒడిలో పెట్టుకుంది. జై గదిలోకి రాగానే నేత్రం చుట్టేశాడు. తను దూరంగా తోసింది. ఏమైందే? ముందు స్నానం చేసి రండి. నేను ఫ్రెష్ అయ్యే ఉన్నానుగా. ఉన్నారు, కానీ మీ ఒళ్ళంతా ఆ నైనా సెంటు వాసనే వస్తుంది. ముందు దాన్ని వదిలించుకుని రండి. ఏం చేయను, అది మీద పడిపోతుంటే. మీరు బాగానే ఎంజాయ్ చేశారుగా. ఎంజాయ్? బాగా. ఆ ప్లేస్లో నువ్వుంటే అసలైన ఎంజాయ్మెంట్ చూపించేవాడిని. కబుర్లు చాలండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. Okay okay. జై ఫ్రెష్ అయ్యి వచ్చాడు. నేత్ర బెడ్ మీద పడుకుని నవ్వుతూ కనిపించింది. ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఆ నైనా తలుచుకుంటే నవ్వొస్తుందండి. అయినా బుద్ధిగా పెళ్లి చేసుకోక తనకి ఇదేం మాయరోగం? జై నవ్వుతూ తన పక్కనే కూర్చున్నాడు. కొంతమంది అంతే, ఎంజాయ్మెంట్ పేరుతో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అదే ఎంజాయ్మెంట్ లైఫ్ పార్ట్నర్తో చేస్తే ఇంకెంత బాగుంటుందో అన్న విషయం వాళ్ళకి తెలియడం లేదు. ఆ హ్యాపీనెస్సే వేరు. అది ఎప్పటికీ అర్థం చేసుకుంటారో. మీరు నిజంగా నాతో సంతోషంగా ఉన్నారా?
అదేంటి అలా అడిగావు? చెప్పండి. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నీతో గడిపే ప్రతి క్షణం నాకు ఒక మధురానుభూతిగానే ఉంటుంది నేత్ర. జై షర్టు పట్టుకుని దగ్గరికి లాక్కుని గుండెల మీద ముద్దు పెట్టింది. నాకైతే మీతో గడిపే ప్రతి క్షణం ఒక జన్మతో సమానం. ఎప్పటికీ మీ గుండెల్లో మహారాణిలా ఉండనివ్వండి చాలు, నాకు ఇంకేం అవసరం లేదు. తన నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఎప్పటికీ నాకు మహారాణివే, బాగా అలసిపోయావు కానీ ఇక నిద్రపో. జై నేత్ర రెడీ అయ్యి కిందకి వచ్చారు. అజయ్ రాధి ఇంకా నిద్రపోతూనే కనిపించడంతో దగ్గరికి వచ్చి అజయ్ నెత్తి మీద ఒకటి మొట్టాడు. ఏంట్రా బారెడు పొద్దెక్కింది, అలా నిద్రపోతుంటే కొట్టక ముద్దు పెట్టుకోవాలా? ఒళ్ళు విరుచుకుంటూ గడియారం వైపు చూశాడు. అమ్మో 9 అయ్యిందా? మీరు హాస్పిటల్కి బయలుదేరిపోయారా? మరి సరే సరే, మీరు వెళ్తూ ఉండండి, మేము వెనకే వస్తాం. ఆయన అలాగే అంటారులే అన్నయ్య, మేము వెళ్ళి వచ్చేస్తాంలే, మీరు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయండి, మీరు రండి. నీ చెల్లెలు ఆర్డర్ వేసిందిగా, వెళ్ళొస్తామైతే. అమ్మా నాన్న వచ్చేస్తూ ఉంటారు, మీరు ఫ్రెష్ అవ్వండి. ఓకే. జై నేత్ర బయటికి వచ్చి కారులో హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్ బయట కారు ఆపి ముందుకు వచ్చేసరికి రాధా కృష్ణ వెయిట్ చేస్తూ కనిపించారు. ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరికి వచ్చారు ఇద్దరు. అమ్మా మీరేంటి ఇక్కడ? ఈరోజు నేత్రకి చెకప్ ఉంది కదరా, అందుకే ఊరు నుంచి ఉదయాన్నే బయలుదేరి వచ్చేసాం. ఎందుకు అత్తమ్మా అంత శ్రమ, ఈయన ఉన్నారుగా నా పక్కన. అదేం కాదులే నేత్ర, ఇవాళ నీకు స్కాన్ తీస్తారని చెప్పారు కదా, మనవణ్ణి చూసుకోవాలని ఆతృతగా ఉందిలే మీ అత్తమ్మకి. కృష్ణ మాటలకి నవ్వుతూ లోపలికి నడిచారు నలుగురు. నేత్రాన్ని చెకప్ చేస్తూ పక్కనే ఉన్న జై వైపు చూసింది డాక్టర్. జై మానిటర్ వైపే చూస్తూ ఉన్నాడు. ఆవిడ నవ్వుకుంటూ స్కాన్ తీస్తుంది. డాక్టర్, బేబీ కనిపించడం లేదేంటి? అనుమానం వెళ్ళబుచ్చాడు జై. డాక్టర్ నవ్వుతూ జై వైపు చూసింది. మిస్టర్ జయదేవ్, థర్డ్ మంత్కే బేబీ పూర్తిగా ఫామ్ అవ్వదు, పిండం మాత్రమే ఫామ్ అవుతుంది. ఓ, గజిబిజిగా కనిపిస్తుంటే డౌట్ వచ్చింది. ఎనీవే, మీ వైఫ్ కడుపులో ఉన్నది ఒక్క పిండం మాత్రమే కాదు. ఉదయం జ్యూస్ తాగి 2 దోశలు తింది డాక్టర్, ఇంకా అరిగుండవులేండి. డాక్టర్ జై వైపు ఒక లుక్ ఇచ్చింది. నేత్ర నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేసి నవ్వు ఆపుకుంటూ డాక్టర్ వైపు చూసింది. సారీ డాక్టర్, మీ ఆయనకి వెటకారం ఎక్కువ అనుకుంటాను. అదేం లేదు డాక్టర్, ఏదో ఎగ్జైట్మెంట్లో అలా అనేశారు. మీరు చెప్పండి, బేబీ హెల్దీగానే ఉంది కదా? బేబీ కాదు, బేబీస్. అంటే ఇద్దరా డాక్టర్? ఎగ్జైట్ అవుతూ అడిగాడు జై. మీ స్పీడ్కి ఇద్దరు తక్కువని ముగ్గురిని ఇచ్చాడులేండి ఆ దేవుడు, నవ్వుతూ చెప్పింది డాక్టర్. ఏంటి ముగ్గురా? జై నేత్ర ఒకేసారి అన్నారు. అవును, మీ వైఫ్ కడుపులో ఉన్నది 3 పిండాలు, ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది. ఇద్దరూ మానిటర్ వైపు చూశారు. అప్పుడే రూపుదిద్దుకుంటున్న ఫీటస్లు 3 విడివిడిగా కనిపించాయి. జై సంతోషంలో ఉబ్బి తబ్బిబ్బయ్యి నేత్ర అనుకుని పక్కనే ఉన్న డాక్టర్ చెంప మీద ముద్దు పెట్టాడు. ఆవిడ చెంప మీద చెయ్యి పెట్టుకుని అయోమయంగా జై వైపు చూసింది.
జరిగింది గుర్తించి వెంటనే నాలుక కరుచుకుని సారీ చెప్పాడు. ఏంటిది? మొదటిసారి మీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు ఎత్తుకుని తిప్పావు, ఇప్పుడు ఏకంగా ముద్దు పెట్టేశావు. సారీ డాక్టర్, ఏదో ఎగ్జైట్మెంట్. ఊఫ్, నిన్ను ఈ పిల్ల ఎలా భరిస్తుందో తెలియదు కానీ పావు గంటలో నాకు మాత్రం చుక్కలు చూపించావు. నువ్వు బయటికి పోనాయనా. మరి రిపోర్ట్స్ నీ వైఫ్ చేతికి ఇచ్చి పంపిస్తా కానీ నువ్వు ముందు బయటికి వెళ్ళు. Okay okay, once again sorry doctor. Jai బయటికి వెళ్ళిపోయాడు. డాక్టర్ నవ్వుతూ నేత్రవైపు చూసింది. మీ ఆయనకి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటాను. అవును డాక్టర్. అది అర్థమవుతుందిలే. నేత్ర నవ్వుతూ ఆవిడ వైపు చూసింది. డాక్టర్, ముగ్గురంటే పర్లేదు కదా? అంటే పోషకాహారం ముగ్గురికి సమానంగా అందుతుందా లేక? నీ డౌట్ నాకు అర్థమైంది, don't worry. నువ్వు తీసుకునేది ఏదైనా ముగ్గురికి సమంగానే చేరుతుంది. బాగా తిని నేను ఇచ్చిన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడు చాలు. Okay doctor. సరే, డ్రెస్ సరి చేసుకుని రా. జై బయటికి వచ్చేసరికి రాధిక, అజయ్ కూడా హాస్పిటల్కి వచ్చారు. మీరేంట్రా ఇంటి దగ్గరే ఉండమన్నాం కదా? ఎక్కడా ఈ రాధి నిలబడినిస్తే కదా. అమ్మా నాన్న కూడా ఊర్లో లేరు, మనం కూడా వెళ్ళకపోతే ఎలా అని నన్ను లాక్కొచ్చింది. అదేం లేదులే అన్నయ్య, తనే వెళదామన్నాడు. ఇంతకీ ఏమన్నారు డాక్టర్? అంతా ఓకే కదా? ఏమైంది? అందరూ ఆతృతగా అడిగారు. జై అందరి వైపు చూస్తూ కన్నుగీటి, ట్రిపుల్ ధమాకా. అర్థం కాలేదా? ఒక్కరు కాదు ముగ్గురు. ఏంటి? రే కంగ్రాట్స్ రా. అజయ్ నవ్వుతూ జైని హత్తుకున్నాడు. కృష్ణగారు కూడా జైని హత్తుకుని కంగ్రాట్స్ చెప్పి భుజం మీదే చెయ్యేసి నిలబడ్డారు. రాధ సంతోషంగా ఇద్దరినీ చూస్తూ ఉంది. ఇంతలో నేత్ర బయటికి వచ్చింది. రాధిక నవ్వుతూ దగ్గరికి వచ్చి నేత్రని హత్తుకుంది. రాధ తన నుదుటి మీద ముద్దు పెట్టి మురిపెంగా చూస్తుంది. మీరు కూడా వచ్చేసారా? ఎందుకన్నయ్యా, ఆయన తీసుకువచ్చారు కదా. ఫ్యామిలీ అన్నాక అన్నింట్లో భాగం పంచుకోవాలి. వాడు వస్తే మాత్రం మేమంతా రాకుండా ఉంటామా? సరే సరే, ముందు ఇంటికి వెళ్దాం పదండి. ఓకే.